విశ్వక్సేన్ అన్నది ఒక వీడియో ప్లే చేస్తాను ఇప్పుడు, మీరు చూడండి, తెలుస్తుంది మీకు. అది టాపిక్ ఏంటంటే, ఆ గొడవ ఏంటంటే, విశ్వక్సేన్ అన్న ఫలక్నుమా దాస్ సినిమా తీసిన టైంలో విజయ్ దేవరకొండ మంచి హైప్లో ఉన్నాడనమాట. ఎంత హైప్లో ఉన్నాడంటే, ఈ పక్క నుంచేమో అర్జున్ రెడ్డి హిట్, తర్వాత ఏమో గీత గోవింద్, మంచి హిట్లు, మంచి స్టార్డమ్ వచ్చి ఉన్నప్పుడు వీళ్ళిద్దరికి చిన్న డిస్కషన్ అనమాట. అప్పుడు ఫలక్నుమా దాస్కి ఆడియో ఫంక్షన్కి పిలిస్తే రాలేదు. అప్పటి నుంచి ఇద్దరికి గొడవ అనమాట. ఆ గొడవ అయిన సంఘటనే ఒక యాంకర్ అడిగితే మనోడు చూడండి సమయం చెప్తాడు. వీడియో ప్లే చేస్తున్నా, చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. తర్వాత నేను ఒక విషయం చెప్పాలి, మీకు అర్థమవుతుంది ఈ వీడియో చూస్తే అప్పుడు గొడవ.
విశ్వక్ గారు, విశ్వక్ గారు, ట్రైలర్ ఎండింగ్ లో మీ గెటప్ కన్నా గెట్అవుట్ అనేది ఒక్కసారి మళ్ళీ పాత రిపీట్ అవుతున్నాయి. గెట్అవుట్ అనేది గెటప్ మీద ఉన్న క్యూరియాసిటీ కన్నా గెట్అవుట్ అనేది ఒకసారి మళ్ళీ రిపీట్ అవుతున్నాయి.
ఆ?
పాత సినిమాల కాంట్రవర్సీస్ అవ్వచ్చు,
వారిని అమ్మ ఆడికి కలిపిర్లే మీరు.
అంటే అట్లా అనిపిస్తుంది.
నాకు ట్రైలర్ ఇరవై సార్లు చూసినా నాకే బలి పెరగలేదు.
గొడవ అయింది కూడా
గెట్అవుట్ అనేది అంటే
ఆ?
అప్పుడు గొడవకు లింక్ కట్టింది.
సో దీన్ని మళ్ళీ మనం
కానీ మామూలు అప్పుడు ఏంటంటే విశ్వక్సేన్ చాలా చెప్పాను అంటే ప్రతి ఒక్కరు ఏ హీరో వచ్చినా ఇండస్ట్రీకి చిరంజీవి పేరు చెప్పడం, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పడం ఇలా చెప్తారు.
మీరు లా- మీరు గుర్తుపట్టినా నేను, మీరు గెటప్ మార్చారు కానీ గుర్తుపట్టినా నేను మిమ్మల్ని.
ఎక్కువ మెగా ఫ్యామిలీ పేరు చెప్తారు అన్నమాట. ఎందుకంటే సినిమా రావాలి కానీ. కానీ విశ్వక్సేన్ ఏం చేశాడంటే ఎన్టీఆర్ గారి పేరు చెప్పాడనమాట. ఎన్టీఆర్ పేరు చెప్పి ఎన్టీఆర్ దగ్గర అయ్యి తర్వాత బాలకృష్ణ గారి దగ్గర అయ్యాడు. ఈరోజు బాలకృష్ణగా బాగా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఈ తరం హీరోల్లో దగ్గర అయింది ఏంటంటే విశ్వక్సేన్. తర్వాత డీజే టిల్లు హీరో ఉన్నాడు కదా, డీజే టిల్లు టిల్లు సరే, వీళ్ళిద్దరు బాలకృష్ణకి బాగా దగ్గర. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా తెలివితేటలుగా ఏం చేస్తారంటే మెగా ఫ్యామిలీ పేరు చెప్పలేదు, మహేష్ బాబు పేరు చెప్పలేదు, ప్రభాస్ పేరు చెప్పలేదు, వీళ్ళు ఎవరి పేరు చెప్పలేదు. ఎన్టీఆర్ పేరు చెప్పి ఎన్టీఆర్ బట్టి బాలకృష్ణ పేరు చెప్పి బాలకృష్ణ గారి దగ్గర అయ్యి బాలకృష్ణ ఫంక్షన్కి వెళ్ళడం, లేకపోతే వీళ్ళ ఫంక్షన్కి బాలకృష్ణ పిలవడం, దగ్గర అయ్యి తర్వాత పార్టీ గారు చేసుకోవడం, ఇలాగా విశ్వక్సేన్ డిజిటల్ మెగా నందమూరి ఫ్యామిలీకి బాగా దగ్గర అనమాట. బాగా తెలివితేటలకు దగ్గర అనమాట. దగ్గర అయ్యి వీళ్ళకంటే ఇప్పుడు పలుకుబడి విశ్వక్సేన్కి మంచి పలుకుబడి ఉంది. ఎందుకంటే నందమూరి ఫ్యామిలీ సపోర్ట్. అలా డీజే టిల్లు కూడా. ఎందుకంటే డీజే విశ్వక్సేన్ ఓన్లీ విజయ్ దేవరకొండ కోపం మీద ఇలా ఎన్టీఆర్ పేరు చెప్పి ఇలా బాలకి బాలయ్యకి దగ్గర అయ్యారు. ఎందుకంటే విజయ్ విజయ్ దేవరకొండ మంచి హైప్ అనమాట. ఒక టైంలో మంచి హిట్ల మీద ఉన్న టైంలో ఇద్దరు చిన్న గొడవ అనమాట. అలాంటప్పుడు విజయ్ ఫ్యాన్ని తట్టుకోవాలన్నా విజయ్ని తట్టుకోవాలన్నా పెద్ద కుటుంబం మనకు ఉండాలి, పెద్ద హీరో సపోర్ట్ ఉండాలని చెప్పి ఎన్టీఆర్ దగ్గర ఎన్టీఆర్ దగ్గర నుంచి బాలకృష్ణ దగ్గర అనమాట. అసలు ముందుగా చెప్పుకోవాలంటే విశ్వక్సేన్ తండ్రి గారు ప్రజారాజ్యం పార్టీలో ఎమ్మెల్యే కింద పోటీ చేశారు అప్పట్లో. అసలు చెప్పుకోవాలంటే మెగా ఫ్యామిలీ దగ్గర అవ్వాలి, కానీ తెలివితేటలుగా బాలయ్య దగ్గర అయ్యారు. ఏదైనా తెలివితేటల తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఇలా ఉంటానే ఎదుగుతారనే విషయం విశ్వక్సేన్ తెలుసు కాబట్టి బాలయ్య సంత చేరాడు.